రాజ్పూర్ మండలం రాయపల్లి గ్రామం నుంచి ముదిరెడ్డిపల్లి వరకు వెళ్లే రోడ్డు గుంతలమయంగా మారింది. దీంతో రాకపోకలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రోడ్డు గుంతలమయం కావడం వల్ల చిన్నపిల్లలు, వృద్ధులకు తీవ్ర సమస్యగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామానికి వెళ్లే బీటీ రోడ్డును పునర్నిర్మించాలని ముదిరెడ్డిపల్లి చౌరస్తాలో బాధిత గ్రామస్తులు ఇవాళ నిరాహార దీక్ష నిర్వహించారు. జాతీయ రహదారికి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరిని ఎమ్మెల్యే పట్టించుకోవడం లేనట్లేదని తెలిపారు. అధికారులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని వారు కోరుతున్నారు. రోడ్డు మరమ్మతులు చేయని పక్షంలో తీవ్ర స్థాయిలో నిరసన తెలుపుతామని హెచ్చరించారు.
ఓకేనా? రాయప రాయపల్లి గ్రామానికి వెళ్ళే రోడ్డు చాలా దారుణంగా ఉంది. యాక్చువల్గా వానలు పడ్డ ప్రతిసారి హెవీ వెహికల్స్ పోవడం వల్ల ఆ రోడ్డు అనేది ధ్వంసమయ్యి ఎక్కడ పడితే అక్కడ గుంతలు పడడము, వచ్చేటోళ్ళకు పోయే వాళ్ళకు ఆ దారి సరిగా ఉండకపోవడము, అదే గుంతల్లో కింద చాలామంది పడి కాలు చేతులు విరిగినాయి. దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ రోడ్డు కొంచెం బాగు చేసి ఆ గ్రామస్తులు వెళ్ళే దారికి జర రోడ్డుని బాగు చేసి పునర్నిర్మాణం మంచి చేయాలని ఈ ఈ రోడ్డు సంబంధించిన వాళ్ళకు, అలాగే ఎమ్మెల్యే ఈ విషయాన్ని ఎమ్మెల్యే వారికి తీసుకెళ్ళి దృష్టి వారికి తీసుకెళ్ళి ఈ రోడ్డు బాగు చేయాలని ఈ రాయపల్లి రాయపల్లి గ్రామం తరపున నేను కోరుకుంటున్నాను.
నేను చెప్తున్నా చూడండి, మా ఊరికి మంచిగా తోవలేదు. పిల్లలు నిన్న యాక్సిడెంట్ అయిందంట, బస్సులో పోతున్న స్కూల్ పిల్లలు పోతుంటే బొర్ర పడుతున్నదంట, ఒక ఆయనకు యాక్సిడెంట్ అయిందంట, కాలు ఇరిగిపోయిందంట. అందుకోసానికి నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. జర రోడ్ వేయిండ్రి మా అమ్మ కానీ కొల్లే నాకు మాటలు రావు.
మాది రాయపల్లి మండలం రాజాపూర్. మాది ముదిరెడ్డిపల్లి నుంచి రాయపల్లికి రెండు కిలోమీటర్ల దూరం ఉంది. ఒక్క కిలోమీటర్ మాటగా మొత్తం గుంతలు ఉంది. ఏ ఎలాంటి స్పందన లేదు. రాజకీయ నాయకులకు అందరికీ మా ఊరు వాళ్ళు అందరూ అప్పుడు పోయి మాట్లాడడం జరిగింది. ఎవరు ఇప్పటి వరకు రావట్లేదు, చూడట్లేదు. ఒక గుంత తప్పితే ఇంకో గుంత ఉంది. ఎన్హెచ్ సెవెన్కు రెండు కిలోమీటర్లే మా ఊరు రాయపల్లి. నా పేరు అశోక్ గౌడ్. మా ఊరు వాళ్ళందరూ చేస్తున్నారు, బాగానే దీక్ష చేస్తున్నారు. ఇది పై వరకు పోవాలని నా యొక్క మనవి.
మాది రాజపూర్ మండలం రాయపల్లి గ్రామం. మా గ్రామానికి రోడ్డు సమస్య ఉంది. ఇట్టి రోడ్డు సమస్య, రోడ్డు మొత్తం గుంతలమయంగా మారింది. ఒక వెహికల్ వెళ్తే మరొక రా వెహికల్ రాలేని పరిస్థితి. గుంతలు అలా ఉన్నాయి. వర్షం పడినప్పుడు చాలా ఎక్కువ అయిపోయింది సమస్యలు. రోడ్డు కోసుకుపోవడం కానీ, అటు గుంతలు మరింత ఎక్కువ అవడం కానీ జరుగుతుంది. కానీ ఎట్టి సమస్యను ఎవరు పట్టించుకోవడం లేదు. గ్రామం తరపున చాలా అధికారులకు కూడా ఎన్నోసార్లు విన్నపం చేయడం జరిగింది. దానికి ఎటువంటి రెస్పాన్స్ లేదు. అలా ఇట్టి విషయాన్ని అధికారులకు మీడియా ముఖం ద్వారా తెలియజేస్తున్నాం. ఇప్పుడైనా ఇప్పుడు ఇట్టి విషయాన్ని పట్టించుకొని మా ఈ సమస్యను పరిష్కరించగలరని మా రాయపల్లి గ్రామం తరపున అందరికీ తరపున విజ్ఞప్తిస్తున్నాం. ధన్యవాదములు.
ఈరోజు రా ముదిరెడ్డిపల్లి నుంచి రాయపల్లి వెళ్ళే రోడ్డు మార్గం కొంచెం గుంతలమయంగా మారిన విధంగా ఈరోజు రాయపల్లి గ్రామస్తుల ఆధ్వర్యంలో చిన్న దీక్ష, ఒకరోజు దీక్ష చేపట్టడం జరిగింది. అలాగే ఈ రోడ్డు గురించి మన తెలంగాణ వచ్చినాక దాదాపు పదకొండు ఏళ్ళు కావస్తుంది. అప్పటి నుంచి ఒక రోజు ఒక్కసారి రోడ్డు వేయడం జరిగింది. అది కూడా మన నేషనల్ హైవేకి, మన జాతీయ రహదారి, మన దాదాపు బెంగళూరు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు ఉన్న రహదారి, మన భారతదేశంలో అతి పొడవైన రహదారికి ఉన్న ఒక రోడ్డు, అతి దగ్గరలో ఉన్న రోడ్డు, రెండు కిలోమీటర్లు ఉన్న రోడ్డుకే మన ఒక ఊరికి విలేజ్కి రోడ్డు వేయాలని మా స్థానిక ఎమ్మెల్యే కానీ స్థానిక ఎంపీని కానీ అనేక సార్లు మా గ్రామస్తుల తరపున విన్నపం చేయడం జరిగింది. అలాగే మా గ్రామస్తుల తరపున కూడా విన్నపం చేయడం జరిగింది. ఇప్పటి వరకు అధికారులు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించారు, కానీ ఎలాంటి రోడ్డు ఇంకా పూర్తి కావడం లేదు. అలాగే ఈరోజు మా రోడ్డు గురించి నుండి దాదాపు ఇసుక లారీలు కానీ అలాగే కొంచెం కంకర లారీలు కానీ పోవడం వల్ల గుంతలమయంగా మారింది. అలాగే ఈ రోడ్డుని త్వరగా పూర్తి చేసి అధికారులు స్పందించి ప్రజాప్రతినిధులు స్పందించి త్వరగా పూర్తి చేయాలని మా గ్రామస్తుల తరపున అందరి తరపున మా యొక్క విన్నపం.
మాది రాయపల్లి గ్రామము. నా పేరు పాలెం సూరిబాబు గౌడ్. అయితే నేషనల్ హైవేకి అటాచ్మెంట్ ఉన్న village two point five kilometres ఉంది రాయపల్లి. అయితే రోడ్ వేసి పదకొండు సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటికీ సెకండ్ టైం రీకన్స్ట్రక్షన్ అనేది శాంక్షన్ అయ్యి గత టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే శాంక్షన్ అయింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు వచ్చి కూడా టూ ఇయర్స్ అయిపోయింది. అయినా ఇప్పటివరకు శాంక్షన్ అయి ఉన్నా కూడా అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారు, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కూడా మా గ్రామ రోడ్డు పైన చర్య తీసుకోలేదు. కావున తొందరగా చర్య తీసుకొని మా రోడ్డు వేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మా విలేజ్కి వెళ్ళే దారిలో కొన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్న క్రషర్ కంపెనీ, అలాగే డైరీ ఫామ్, అలాగే శాండ్ మా మాఫియా వాళ్ళు నైట్ టైంలో పెద్ద పెద్ద హెవీ లోడ్ వెహికల్స్ నడపడం వల్ల ఆ రోడ్డు అనేది వేసిన వెంబడే ఏ పగిలిపోవడం జరుగుతుంది. పెద్ద పెద్ద ఓవర్లోడ్ వెహికల్స్ కూడా పోతున్నాయి. సో దాన్ని బట్టి ఆ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు అలాగే మా గ్రామ పెద్దలకు కూడా మేము ఈ సభ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాంటి వెహికల్స్ని మొత్తం రద్దు చేసి మా రోడ్డు కూడా స్టాండర్డ్గా ఉండే విధంగా ట్రాన్స్పోర్ట్ వాళ్ళు కానీ అలాగే గ్రామ అధికారులు కూడా ప్రతి ఒక్కరూ సహకరించి ఈ వేయాలని కోరుతున్నాము.
మన పక్కన ఫోన్ చేస్తాను కదా.
ఓకేనా? మరి ఈరోజు మన రాయపల్లి గ్రామం ప్రజలు, మరి అదే ముందంజలో ఉన్న యువకులు, మన హైవే ఫార్టీ ఫోర్ నుంచి రాయపల్లికి టూ కిలోమీటర్స్ రోడ్డు అయోమయంగా ఉంది కాబట్టి, మరి వాళ్ళు ఎక్కువ చదువుకున్న క్యాండిడేట్స్ కాబట్టి వాళ్ళు గత వారం రోజుల నుండి కూడా మనం ఒక రోడ్డు ఖరాబ్ ఉంది, ఏదన్నా వేసి ఎట్టి పరిస్థితుల్లో ఒక మన రోడ్డును మనం బాగా చేసుకుంటే బాగుంటుందని వాళ్ళు నాతో విన్నవించడం జరిగింది. అదేవిధంగా నేను కూడా దానికి సానుకూలంగా స్పందించిన. ఎందుకంటే గతంలో నేను ఐదు రోజులు నిరాహార దీక్ష చేసిన, ఆమరణ నిరాహార దీక్ష చేసిన, పోలీసు వాళ్ళు వచ్చారు కస్టడీకి, దానికి దీనికి తీసుకుపోయారు. కానీ ఊళ్ళో ఎవరు కదలనీయలే. అదే పేరు నుంచి రోడ్డు శాంక్షన్ అనేది వేసిర్రు. కానీ మళ్ళీ ఇప్పుడు అంతా పోయింది. కాబట్టి దయచేసి ఈ మా ఇప్పుడున్న లోకల్ మా ఎమ్మెల్యే గారు కూడా వారి దృష్టికి తీసుకుపోవాలనుకుంటున్నాము. అదేవిధంగా మాకు మొత్తం డ్యామేజ్ అయింది. ఆ డ్యామేజీలలో ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎవరు ప్రాణాలు పోతావో ఎవరు ఎవరు చెప్పలేము. దయచేసి మా మా గ్రామం మీద పెద్ద మనసుతోన ఎమ్మెల్యే గారు మంచి సూచన కోరుకొని మా ఊరికి బీటీ రోడ్డు వేయగలరని కోరుచున్నాను. ఇట్లు.
రాయపల్లి యూత్ రాయపల్లి యూత్ అందరు కలిసి మా ఊరు రోడ్డు కోసం నిరాహార దీక్ష చేస్తున్నటువంటి యువ నాయకులు, వివిధ పార్టీల నాయకులు అందరు కలిసి ఈ నిరే నిరాహార దీక్ష చేస్తున్నందుకు వీళ్ళను ఎంతగానో నేను అభినందిస్తున్నాను. ఇంకోటి, మా ఊరు రోడ్డు వచ్చేసి రెండు కిలోమీటర్లు లేనే లేదు, కిలోమీటర్న్నర దూరంలో ఉంది. కూతపెట్టు దూరంలో మా ఊరు ఉన్నందున మా ఊరు రోడ్డు గుంతలమయమైన అధికారులకు ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా ఏ అధికారులు పట్టించుకోవడం లేదు. నేను కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేసిన, ఇసుక మాఫియా వలన మా రోడ్డు మొత్తం ధ్వంసం జరిగింది అని నేను రాతపూర్వకంగా కూడా నేను రాసి ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. నేను మైనింగ్ శాఖకు కూడా ఒకటి లెటర్ రాసి ఇచ్చి వచ్చిన నెల రోజుల క్రితం రాస్తే ఎవరు రెస్పాండ్ అవ్వడం లేరు. ఒకవేళ నేను ఫిర్యాదు చేసిన వెంటనే తూతు మంత్రంగా చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారే తప్ప మా రోడ్డుకు గుంతలమయమైందని మేము లబోదిబోమని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకునే వాళ్ళు లేరు. కాబట్టి మేము మా యూత్ అందరు కలిసి నిరాహార దీక్ష చేస్తున్నందుకు మా యూత్ను, మా ఊరు గ్రామస్తులందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఇప్పుడు కొత్తగా శాంక్షన్ అయినటువంటి ఊర్లలో మా ఊరు జాబితా లేనందున ఎమ్మెల్యే గారు కూడా మా ఊరిని విజిట్ చేసినప్పుడు ఏమని చెప్పారు, మేము రోడ్డు వేస్తాను కంపల్సరీ అని చెప్పాడు. వేస్తారేమో అని చూసాము, ఇప్పటికి కూడా వేయలేదు. కావున అధికారులు తగు చర్యలు తీసుకొని ఈ హెవీ వెహికల్స్ మా రోడ్డు మీద రాకుండా నివారించి మా ఊరిని పూర్తిగా రోడ్డు ధ్వంసం కావడం వలన మాకు చాలా ఇబ్బందులు గురవుతున్నాయి. మేము రాకపోకలకు మాకు అసౌకర్య అసౌకర్యంగా ఉన్నది. కాబట్టి ఈ ఇసుక శాండ్ మాఫియా మీద ఖచ్చితమైన చర్యలు తీసుకొని మా ఊరిని తార్ రోడ్డు వేయించవలసిందిగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ చేయని ఎడల మళ్ళీ మేము రాస్తారోకో కూడా దిగడానికి మేము సిద్ధంగా తయారవుతున్నాము. కాబట్టి మా ఊరి మీద మీరు దయదలిచి మా ఊరు మీ అన్ అన్ని ఊర్లలో వేస్తున్నట్టుగానే మా ఊరికి కూడా రోడ్డు వేసి మాకు సహకరించవలసిందిగా మేము వేడుకుంటున్నాము. ధన్యవాదములు.